నమస్తే K twenty four news. Ganneruvaram మండలం రోడ్డుకు సంబంధించి గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న పరిణామాలు మరోసారి చర్చనీయాంశంగా మారాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రజల ఆదరణతో గుండ్లపల్లి నుండి పొత్తూరు వరకు గుంతల పాలు అయిన రహదారి పరిస్థితిపై పలుమార్లు ఆందోళన చేపట్టినట్టు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గుర్తు చేశారు. ఈ రహదారి నిర్మాణం కోసం పలుసార్లు ధర్నాలు, పాదయాత్రలు చేపట్టి గత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన అధికారులు, కాంట్రాక్టర్ల మధ్య నిధుల సమస్యల కారణంగా రోడ్డు పనులు నిలిచిపోయినట్లు తెలిపారు. ప్రభుత్వానికి అప్పుల్లో ఉన్న పాత కాంట్రాక్టర్కి టీఆర్ఎస్ ప్రభుత్వం చెల్లింపులు చేయకపోవడంతో పనులు పూర్తి కాకపోయాయని ఈ విషయాన్ని అందరికీ తెలిసిందే. ముఖ్యమంత్రి మరియు డిప్యూటీ ముఖ్యమంత్రికి కూడా ఇప్పటికే నివేదించినట్లు పేర్కొన్నారు. ఈ రెండు మూడు నెలల్లో పనులు పూర్తి చేస్తామని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గన్నేరువరం గ్రామ ప్రజలకు తెలియజేశారు. ఇప్పటికీ పనులు ప్రారంభం కాలేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని, ప్రజాప్రతినిధిగా బాధ్యతలు నిర్వర్తించే క్రమంలో ఈ రోడ్డు త్వరలోనే పూర్తి అయ్యేలా కృషి చేస్తామని స్థానిక ఎమ్మెల్యే తెలిపారు.
ఆ రోడ్డును ఆనాటి పాలకులు శాంక్షన్ వచ్చిందని బాజా భజంత్రీలతో, మేళతాళాలతో పెద్ద మోటార్ సైకిల్ ర్యాలీ తీసి విజయం సాధించినాం, మేము తీసుకొచ్చినాం ఈ రోడ్డునని చెప్పి ప్రజలను మోసం చేసినారు. నేను ఎన్నికైన తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ రోడ్డు చేయట్లేదు, ఆ కాంట్రాక్టర్ అప్పటికే ప్రారంభించినాడు, ఆ తర్వాత పనులు చేయట్లేదని చూస్తే ఫైనాన్షియల్ కాంకరెన్స్ లేదని అంటే ముఖ్యమంత్రి గారితో ఫైనాన్షియల్ కాంకరెన్స్ తీసుకొని జూన్ జూలై మాసంలో ఫైనాన్షియల్ కాంకరెన్స్ తీసుకొచ్చిన తర్వాత రోడ్డు నిర్మాణం చేపట్టడం జరిగింది. అది ఈరోజు దాదాపుగా జంగపల్లి కొండాపూర్ వరకు అయిపోయింది, నాలుగు కిలోమీటర్లు. మరి ఆ కాంట్రాక్టర్లు డబ్బులు ఉంటేనే కానీ చేయని పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం దగ్గర అప్పుల కుప్పబెట్టిపోయినారు గత టీఆర్ఎస్ ప్రభుత్వం. ఎనిమిది లక్షల కోట్ల అప్పుతో ఉన్నది కాబట్టి కాంట్రాక్టర్లందరికీ పాత బకాయిలు తీర్చడానికే డబ్బులు సరిపోవట్లేదు కాబట్టి కాంట్రాక్టర్లు కూడా చేయట్లేదు. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి నివేదించడం జరిగింది. గన్నేరువరం నాయకులను, కాంగ్రెస్ నాయకులందరినీ కూడా ఒకసారి డిప్యూటీ ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్లి అయ్యా కొన్ని పైసలు శాంక్షన్ చేయమని చేయమని కూడా అడగడం జరిగింది. దానికి ఏమాత్రం ఫైనాన్షియల్ కుదు వెసులుబాటు ఉంటే తప్పకుండా ఇస్తామని చెప్పినారు. అంతలోపలే ఈ ఎలక్షన్స్, అంతకుముందు మీకు అందరికీ తెలుసు సెప్టెంబర్ నుంచి ఇప్పుడు వర్షాలు, ఆ వర్షాలతో ఇంకా రోడ్లు పాడైపోయిన పరిస్థితి కాబట్టి చేయలేకపోయినాము. చాలా మంది చాలా విధాలుగా కామెంట్ చేస్తా ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు పది సంవత్సరాలు ఇవన్నీ గుర్తురాలేదు. ఈరోజు ప్రజలను రెచ్చగొట్టి ఏదో చేద్దామని నేనప్పుడు ప్రజల బలంతో యువ నాయకులందరినీ తీసుకుని రోడ్డు మీద ధర్నా చేయడం జరిగింది. తప్పకుండా అది నాకు గుర్తుంది. నేను చేయకపోవడం లేదు, నేను తప్పకుండా చేస్తాను. కాకపోతే కొంత వెసులుబాటు ఈ సంవత్సరం తప్పకుండా రెండు మూడు నెలల్లో ఆ రోడ్డును దాదాపుగా సగం వరకు అయినా, గన్నేరువరం వరకైనా పూర్తి చేయాలన్న ఉద్దేశంతో ఉన్నాం. ఒక పట్టుదలతో పనిచేస్తా ఉన్నాను. మీరు నన్ను ఏమన్నా కూడా నేను డెఫినెట్గా దానికి బాధ్యుణ్ణి. నేను చేయాల్సిన బాధ్యత ఒక ఎమ్మెల్యేగా ఉంది. కాబట్టి ఎవరి ప్రోద్బలంతోనూ మీరు దీనికి పూనుకోకూడదు. రెండవది, ఈ రోడ్డు గురించి నన్ను అరెస్ట్ చేసి ఇరవై నాలుగు గంటలు డీటైన్ చేసి పెట్టినారు. ఇది వీరందరికీ తెలియదు. ఆ రోజు మేము రోడ్డు మీద చేస్తే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మా దగ్గరకు వచ్చి బెదిరించడం జరిగింది. పోలీస్ స్టేషన్లో వేసి వీళ్ళని తొక్క ఉండని చెప్పింది ఈ రోడ్డు గురించి. మరి ఇన్ని చేదు జ్ఞాపకాలు ఆ రోడ్డు మీద ఉన్నాయి. మరి నేను ఎట్లా వదిలిపెడతారు మీరు అనుకుంటున్నారో నాకు తెలియదు. కానీ తప్పకుండా చిత్తశుద్ధితో దీని నిర్మాణం చేపడతాం. ఎంతో కొంత వెసులుబాటు, ఆర్థిక వెసులుబాటు రాగానే ఆ పైసలు ఇచ్చి ఆయనకు చేస్తామని తెలియజేస్తూ టూ త్రీ మంత్స్లో, టూ త్రీ మంత్స్ కూడా కాదు, టెన్ ఫిఫ్టీన్ డేస్లో స్టార్ట్ చేస్తాం. మొన్న స్టార్ట్ చేసినాము, ఒక పదకొండు కోట్లు ఇప్పించినాము. కాకపోతే ఆ పనులన్నీ కూడా కేశవపట్నంలో పనిచేసినటువంటి శంకరపట్నం మండలంలో చేసిన పనులకు అవి సరిపోయినాయి. ఇటు సైడ్ రాలేదు. మరి కాంట్రాక్టర్ ఒక్కడే ఉన్నాడు. మరి ఎందుకు ఒక్కడున్నాడో మాకు తెలియదు. ఒకటే కాంట్రాక్టర్కు అన్ని మండలాల్లో, నియోజకవర్గాల్లో మొత్తం ఆయనే పనులు చేస్తా ఉన్నాడు. కాబట్టి కొంచెం ఆలోచించండి. నేను ఈ రోడ్డు కోసం జైలుకి వెళ్ళిన వాడిని. ఈ రోడ్డు కోసం ఇరవై నాలుగు గంటలు చలి కాలంలో మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీసుల పహారాల్లో డీటైన్ చేసి పెట్టడం జరిగింది. మరి ఇంత చేదు అనుభవం ఉన్న నేను ఈ రోడ్డు నిర్మించకపోతే నేను కూడా వేస్టే. కాబట్టి కొంచెం టైం ఇస్తే తప్పకుండా నేను చేస్తా. తప్పకుండా ఈ రోడ్డును పూర్తి చేసిన తర్వాతనే మీరు నాతో మాట్లాడండి.